Hello guys, welcome back to my channel Poori's vlog. కొంచెం వర్క్ వల్ల వీడియోస్ అయితే లేట్గా వస్తున్నాయి. Please do like, share and subscribe my channel. ఇంకా రెగ్యులర్గానే వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. మేమైతే మాకు దగ్గరలో ఉన్న జలకన్య ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అన్నమాట. చాలా అంటే చాలా మంది క్రౌడ్ ఉన్నారు, ఎందుకంటే మేము వీకెండ్లో వెళ్ళాము అక్కడికి కాబట్టి. జలకన్య ఎగ్జిబిషన్ కాబట్టి దానికి తగినట్టుగానే థీమ్ అంతా షార్క్ మౌత్ ఓపెన్ చేసినట్టు ఇలా రకరకాలుగా అయితే థీమ్స్ పెట్టారనమాట. ఇంకా మెయిన్ ఇక్కడ టెడ్డీ అన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ చాలామంది చాలా రకాలుగా సెల్ఫీస్ తీసుకుంటున్నారు టెడ్డీ తోటి. ఇది entrance. As usual giant wheel, ఆ లైట్స్, ఆ వాల్ పేపర్స్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. పిల్లలైతే బాగా ఆడుకోవచ్చు. ఫోటోషూట్స్కి కూడా చాలా అంటే చాలా బాగుంది. Fish wall papers, elephant, giraffe, monkeys రకరకాలుగా ఉన్నాయి. ఇవి చూడండి, లాబ్స్టార్స్ లాగా ఉన్నాయి కదా ఫిషెస్, కదలకుండా అట్లే ఉన్నాయి పడుకొని, ఎంతసేపు అయినా కదలనే లేదు. అలా స్టాచ్యూస్ లాగా ఉన్నాయన్నమాట. ఈ ఫిల్టర్స్ పెట్టారు, అంటే ఒక వాల్ లాగా అరేంజ్ చేసి చుట్టూరా మనం మూవ్ అవ్వడానికి తగినంత స్పేస్ పెట్టి ఇట్లా రకరకాలుగా ఫిషెస్ అయితే పెట్టారనమాట. ఆ లైటింగ్స్కి ఆ ఫిషెస్ మూవ్ అవుతుంటే పిల్లలు పెద్దలు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది చూడండి, టక్ అని స్నేక్ అనుకున్నాం కదా, ఇది కూడా ఒక వాల్ పేపరు. ఇక్కడ ఇంకా లోపల కూడా రకరకాల వాల్ పేపర్స్ పెట్టారు. ఇంకా ఈ ఫిష్ చూడండి, చీకటి సినిమాలో దెయ్యం ఫిష్ లాగా ఉంది కదా, నాకైతే అదే గుర్తొచ్చింది. ఆ ఫిష్ అనుకుంటా నేను ఆ మూవీలో చూపించింది. ఇంకా రకరకాల ఫిషెస్ ఇట్లా వాటర్ మూవ్ అవుతుంటే ఇలా చిన్న చిన్న ఫిషెస్, ఈ గోల్డ్ ఫిషెస్ రకరకాలుగా ఉన్నాయన్నమాట. వాటి నేమ్స్ అయితే అక్కడ మెన్షన్ చేయలేదు. ఇవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఫుల్ వైట్ ఇన్ కలర్ అన్నమాట. ఇవైతే లైట్ వేస్తుంటే కూడా వాటి ఐస్ చూడండి బ్లింక్ అయినట్టు రకరకాల కలర్స్లో కనిపిస్తున్నాయి. ఇంకా మన చార్లీ చాంప్ వాల్ పేపర్స్ చూడండి, ట్విన్ పిల్లల్లాగా ఉన్నారు కదా ముగ్గురు, డైనోసర్ వాల్ పేపర్స్ ఇట్లా రకరకాలుగా అంటే రకరకాలుగా ఉన్నాయన్నమాట ఫిషెస్. వాటి పేర్లు మెన్షన్ చేయలేదు కాబట్టి నేను ఇక్కడ చెప్పలేకపోతున్నాను. ఇవి చూడండి చిన్న చిన్న క్యూట్గా ఎంత బాగున్నాయో. అవి అట్లా మనము ట్యాప్ చేస్తే కూడా మూవ్ అవ్వట్లేదు, స్టక్ అయిపోయి అలసిపోయినట్టున్నాయన్నమాట. ఏందో షో చేసి చేసి అలసిపోయినట్టుగా ఉన్నాయి పాపం ఫిషెస్. కంటిన్యూగా చూడాలి కదా, మేబీ ఆ లైట్ ఫోకస్ వల్ల ఉన్నాయి. ఈ ఫిషెస్ చూడండి, ఇలా టార్చ్ లైట్ వేస్తుంటే చాలు ఫిషెస్ ఐస్ అయితే లైట్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, బ్లాక్ ఫిషెస్ లైట్స్ లాగా వాటి ఐస్ భలే ఉన్నాయి కదా. అలా ట్యాప్ చేస్తే మాత్రం అవి జస్ట్ మూవ్ అవుతున్నాయి. కొన్ని ఫిషెస్ అయితే మూవ్ అవ్వట్లేదు. ఇంకా మెయిన్ సక్కర్ ఫిష్ అనమాట, ఆ కార్నర్లో ఉంది కదా, అలాంటి సక్కర్ ఫిషెస్ పెట్టారు. సక్కర్ ఫిషెస్ వేస్తే అక్వేరియం ట్యాంక్ అనేది క్లీన్ అవుతుంది అంటారు కదా, కాబట్టి ప్రతి ఒక్క అక్వేరియంలో అలా వేశారు. దో ఇవే మెయిన్ సక్కర్ ఫిషెస్ అనమాట. ఇవి చూడండి, అలా గ్లాస్ని సక్ చేస్తూ అంటే మేబీ దాంట్లో ఉన్న డస్ట్ని రిమూవ్ చేస్తాయనేసి అయితే నేను విన్నాను. నాకైతే అవి అస్సలు నచ్చవు, అలా గ్లాస్కి అతుక్కొని అవి ఏందో వెరైటీగా అనిపిస్తుంది, అందుకే నాకు నచ్చదు. ఇంకా చూడండి, ఇలా ఫొటోస్ తీసుకోవడానికి, ఆ లైవ్గా అలా ఫిషెస్ మూవ్ అవుతున్నట్టు వీడియోస్ తీసుకోవడానికి చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇవి స్మాల్ ఫిషెస్. ఆ లైటింగ్ అయితే సూపర్గా ఉంది కదా. రకరకాల లైట్స్ పెట్టి రకరకాలుగా ఎక్స్ప్లోర్ చేశారనమాట ఫిషెస్. నాకు ఇలా చూస్తుంటే ఒక సాంగ్ గుర్తొస్తుంది, మీనా మీనా జలతారు వీణా, ఏమ్మా ఏమ్మా ఇది కల కాదులేమ్మా. ఈ సాంగ్ ఏదో మూవీలో తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఫిషెస్ అయితే ఈ ఫిషెస్ చూడండి, ఇలా ట్యాప్ చేస్తే గ్లాస్ని అటువైపుకి ఇటువైపుకి రన్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా ఈ ఫిషెస్ చూడండి, ఇవి ఒక డిఫరెంట్ కైండ్ స్టక్ అయిపోయినాయి, ఎట్లా ఏందో మూవ్ అవ్వట్లేదు. లైట్ వేస్తే కొంచెం అలా మూవ్ అవుతున్నాయి. చాలా ఫిషెస్ అయితే మూవ్ అవ్వట్లేదు. ఇవి చూడండి, అట్లే వాటర్ వేలో వెళ్ళినట్టు రకరకాలుగా వెళ్తున్నాయి. సూపర్గా ఉన్నాయి fishes. The most favourite spot అయితే వచ్చేసింది, అదే అండర్ వాటర్ అక్వేరియం. ఫిషెస్ చూడండి, అట్లే ఫ్లవర్స్ కలర్స్ కలర్స్ ఫ్లవర్ పోసినట్టుంది కదా పైన నుంచి. దీన్ని చూస్తే నాకు ఒక సాంగ్ గుర్తొస్తుంది, అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం, పువ్వు నవ్వు పులకించే గాలిలో, నింగి నేల చుమ్మించే అలలో, నాలో సాగే ఏదో విహారమే. ఇక్కడ ఒక ఫన్నీ కామెంట్ జరిగింది. ఈ చాప్ చూసారా ఎంత పెద్దగా ఉందో, దీన్ని కూడా అక్వేరియంలో పెట్టారనమాట. మా ఆయన ఈ చాప్ చూసావా ఎంత పెద్దగా ఉందో, చేసుకొని తినేయచ్చు అంటే పక్కన ఆయన వండుకొని అవును ఒక టెన్ కేజెస్ ఉంటుంది అన్నారు. చూసారా, ఇదే దెయ్యం చేప. దీన్ని చూస్తే నాకు అదే అనిపిస్తుంది. చీకటి మూవీలో అని చెప్పాను కదా, అంత పెద్ద చేప చూపిస్తారనమాట. ఇంకా ఫైనల్గా మనమైతే మన జలకన్య దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చూడండి, జలకన్య స్విమ్మింగ్ చేస్తుంది. ఇంత దగ్గరలో జలకన్యను చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంగ్లీష్లో మర్మైడ్ అంటారు కదా, అలా టూ టైప్స్ ఉన్నారు, బాయ్ ఉన్నారు, గర్ల్ ఉన్నారు. పాపం ఈ గర్ల్స్కి అయితే ఆక్సిజన్ లేదనమాట. కాబట్టి పైకి వెళ్ళి వెళ్ళి వచ్చి ఇలా వచ్చిన వాళ్ళనంతా చూసి వాళ్ళకి హాయ్ బాయ్ చెప్తున్నారు. ఇక్కడ చూడండి, అబ్బాయికి అయితే ఇట్లా ఆక్సిజన్ మాస్క్ అంతా సిలిండర్ పెట్టించారు కాబట్టి ఆయన బాగానే సర్వైవ్ అవుతున్నాడు. వీళ్ళు జలకన్యలు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. బ్రీత్ తీసుకున్న గ్యాప్లో వన్ బై వన్ వచ్చి చెప్తున్నారు అనమాట హాయిలు బాయ్లు. ఇంక ఫైనల్గా మా వాడైతే పాప్కార్న్ అడిగాడని చెప్పి పాప్కార్న్ తీసుకొని స్నాక్స్ తింటూ ఇలా షాపింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ చెప్పాలంటే అక్వేరియం కంటే షాపింగ్ స్పేసే ఎక్కువ ఉంది, షాప్సే ఎక్కువ ఉన్నాయి. ఇంకా మన ఫేవరెట్ ఎప్పుడు వచ్చినా కనిపించే బబుల్ గన్ అనమాట.
బబుల్ గన్ చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఈ లైట్ బొంగరాలు తెలుసు కదా, అవి ఉన్నాయి. దీన్ని రంగుల రాట్నం అంటారు, ఏమంటారో నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. దాన్ని ఒకటి తీసుకున్నాను. ఇంకా యాజ్ యూజువల్ గర్ల్స్కి సంబంధించిన అన్ని hair clips, hair bands, stickers రకరకాలుగా ఉన్నాయి. సెవెంటీ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ వరకు, టెన్ రూపీస్వి ఇట్లా రకరకాలుగా. నార్మల్గానే ఎగ్జిబిషన్ అంటే అలానే ఉంటుంది కదా, అలా అన్నీ పెట్టారనమాట. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, చిన్నపిల్లలకి సంబంధించినవన్నీ, ఇయర్ రింగ్స్, పెద్దవాళ్ళకి సంబంధించిన హెయిర్ బ్యాండ్స్, పెద్ద పెద్ద జుంకాల్ టైప్ ఇయర్ రింగ్స్, చైన్స్, లాకెట్స్, ఇక్కడ ఈ బ్రేస్లెట్స్ మెయిన్ చాలా అంటే చాలా బాగున్నాయి బ్రేస్లెట్స్. హండ్రెడ్ రూపీస్ అనమాట ఒకటి అలా చెప్పారు. ఇంకా కావాల్సినవి తీసుకుంటే ఇలా మూవ్ ఆన్ అవుతూ ఉన్నాము. ఇంకా బాల్స్, ఈ బెలూన్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఫ్లైట్ బాల్స్ అన్నీ, క్లోత్స్ కూడా సేల్ చేస్తున్నారు ఇక్కడ, టాప్స్, లెగ్గిన్స్ అలాంటివి. ఇంకా ఇంకా కలర్ అద్దాలు అనమాట. కళ్ళజోడు కాలేజీ పాప చూడు, ఆ పాట గుర్తొస్తుంది నాకు ఈ కళ్ళద్దాలు చూస్తే. ఇలా మీకు సిచ్యువేషన్ బట్టి ఏదైనా సాంగ్ గుర్తొచ్చే వాళ్ళు ఉన్నారని అలా కూడా ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా రకరకాలుగా చూస్తున్నారన్నమాట. షాపింగ్ అంటే ఎంత చూసినా తనివి తీరదు కదా ఎవరికి. సో అలా ఫుల్ రష్ ఉంది, ఎందుకైతే మేము వీకెండ్లో వెళ్ళాం కాబట్టి చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. ఇంకా ఇక్కడ రింగ్స్ వేస్తారు కదా, నెంబర్ సెవెన్ అట్లా గిఫ్ట్స్ వచ్చేటివి, అలా రింగ్స్ వేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఒక షాప్ కూడా అలా ఉంది. ఇది బాల్ గేమ్ అనమాట. బాల్ వేస్తే నెంబర్స్ కౌంట్ చేసి లాస్ట్లో ప్రైజ్ ఇస్తారు కదా, ఆ నెంబర్ అంతా కలిపి అది. ఇంకా మెయిన్ ఇక్కడ థ్రిల్లింగ్ పాయింట్ అయితే ఇదే అన్నమాట. చూడండి పాప అయితే ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడికి వచ్చి. పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. వాళ్ళు మనకు నచ్చిన సాంగ్ ప్లే చేస్తారు, డ్యాన్స్ చేయొచ్చు. ఇక్కడ చూడండి పాప ఏదో సాంగ్కి డ్యాన్స్ చేస్తుంది, నేనైతే సాంగ్ మర్చిపోయాను. ఇంకా చూడండి ఇది three sixty degrees photo booth అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా as usual giant wheel, dragon swing అన్నీ రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ స్పెషల్గా ఈ ఫుల్గా బాల్స్ లోడ్ చేసేసి ఒక ఏరియాని అయితే పిల్లల కోసం ప్లే జోన్ లాగా చేసేసారు. ఇంకా చాట్స్ అయితే ఫుల్గా ఉన్నాయన్నమాట. మర్చి బిజ్జి, గోబీ, రకరకాల స్నాక్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి ఫుల్ లైటింగ్, అసలు కెమెరా కూడా కనిపించట్లేదు. ఇంకా మా వాడికి ఇష్టమైన కార్లో కూర్చొని రౌండ్ రౌండ్ రౌండ్గా తిరుగుతారు కదా, mini giant wheel with cars అది ఉందన్నమాట. మా వాడు ఎక్కడ వచ్చినా కార్లు పిచ్చి కాబట్టి కార్ అయితే వదలడు. సో ఇది ఒక ఫోర్ ఫైవ్ రౌండ్స్ వేపించారు, పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్. ఇలా రౌండ్స్ వేస్తున్నంతసేపు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలంతా. మా వాడైతే అంటే స్టీరింగ్ వాళ్ళు మూవ్ చేస్తున్నారు కాబట్టి అది పోవట్లేదనే ఫీలింగో లేదా నేను డ్రైవ్ చేయట్లేదనే బాధ వాడికి తెలీదు. ఇలా స్టీరింగ్ అయితే ఊరికే తిప్పుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు.
ఎంత ఇంట్లో కారు ఉన్నా కూడా బయటకు వెళ్ళినాక కూడా కార్లే కావాలి వాడికి. కార్లు అంటే కార్లు భలే పిచ్చి అనమాట మా బాబుకి. మీ పిల్లలు కూడా ఇంతేనా? మేబీ బాయ్స్ అంటేనే కార్లు, బైక్లు అలాంటివే ఉంటాయనుకుంటా. మా వాడైతే లిటరల్లీ కొన్ని బైక్స్, కార్స్ నేమ్స్ స్పెసిఫిక్గా చెప్తాడనమాట ఈ ఏజ్లో. అదైతే నాకు ఒక్కోసారి షాక్ అనిపిస్తుంది, ఎంత బాగా తెలుసుకున్నాడు అంటే మేబీ వాటి మీద ఇంట్రెస్ట్ ఉండడం వల్లే అలా తెలుసుకున్నాడేమో అనిపిస్తుంది. ఎలాగైతే ఏంటి ఫుల్గా ఎంజాయ్ చేయడం అయితే మొదలు పెట్టేశాడు మా వాడు. చూడండి, ఫుల్ అంటే ఫుల్ అనమాట. ఆ అమ్మాయి ఎవరో తోడుకొచ్చింది, ఆ అమ్మాయి వీడు హాయ్ చెప్పుకుంటూ, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. హాయ్ చెప్పుకుంటూ బాగా అంటే బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలు అంటేనే వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే మనకి చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా, మన చైల్డ్హుడ్ అంతా గుర్తొస్తుంది. ఫైనల్గా మేమైతే ఇలా ఎగ్జిబిషన్ డేని కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయితే అయిపోయాము. అంటే మా ఊరు నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అబోవ్ ఉంటుంది. అక్కడికైతే వెళ్ళి ఈ ఎగ్జిబిషన్ ఎంజాయ్ చేయడం అయితే వీకెండ్లో చాలా చాలా బాగుంది. మన టెడ్డీ వచ్చేసాడండి. చిత్తూరు చిన్నదానా నీ మనసులోనే లేనా, అదే పాట గుర్తొస్తుంది నాకు ఈ టెడ్డీని చూస్తే. ఎందుకంటే చిత్తూరు పేజ్లో ఈ టెడ్డీ ఈ సాంగ్ పాడారనమాట. చాలా ఫన్నీగా ఉంటాయి వీడియోస్, అవంతా చూసి కూడా నేను చాలా ఎగ్జైట్ అయినాను. ఇంకా ఫైనల్గా మన జలకన్యకైతే బాయ్ చెప్పే టైం అయితే వచ్చేసింది. So జలకన్య bye bye, please do like, share and subscribe. ఈ వీడియో కనుక మీకు నచ్చితే గట్టిగా ఒక లవ్ సింబల్ వేసుకోండి. Love you all. Please do like, share and subscribe my channel. Don't forget to ring the bell for more videos. Bye bye all. ఈ జలకన్య చేసే స్టంట్స్, తను ప్రతిసారి వచ్చి లవ్ you చెప్పే విధానము అవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను వాళ్ళు ఎలా చేస్తారని, జస్ట్ చూసి ఎంజాయ్ చేయండి. నేను మా బాబుతో కలిసి ఫుల్ అంటే ఫుల్గా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. బాయ్.